Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ నలభై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. పొద్దున్నే తలుపు కొట్టే శబ్దం రావడంతో మత్తుగా కళ్ళు తెరిచి పైకి లేచింది దేవిగారు. తలుపు చప్పుడు ఎక్కువ అయ్యేసరికి ముఖం కడుక్కుంది. పూజ గది వైపు చూసి మనసులో దేవునికి దండం పెట్టుకుని తలుపు తీసింది. ఎదురుగా సుమిత్ర. సుమిత్ర ఆశ్చర్యంగా చూసింది కూతురు వైపు. ఏంటమ్మా ఎంత కొట్టినా తలుపు తీయవు, ఇప్పుడే లేచావా? తల్లిని తోసుకుంటూ లోపలికొచ్చి కూర్చుంది. పొద్దున్నే కూతురు బ్యాగ్ పట్టుకుని ఇంటికొచ్చేసరికి దేవిగారు ఆలోచనలో పడ్డారు. స్నానం చేయి సుమిత్ర, టిఫిన్ తిందు అంది. ఇంటి దగ్గర తెల్లవారుజామున స్నానం చేశానమ్మా. నువ్వొక్కదానివే వచ్చావు, ఇంతకీ అల్లుడు గారెక్కడా? ఆయన రాలేదమ్మా, ఇకపై నేను ఇక్కడే ఉంటాను అంది. అర్థం కాలేదు దేవిగారికి. ఏదో జరగరానిది జరిగే ఉంటుంది అనుకుని ముందు ఫ్రెష్ అయ్యి వంటగదికొచ్చి కాఫీ పెట్టి బయటకొచ్చారు. చీర మార్చుకుని వచ్చి కూర్చుని టీవీ పెట్టుకుని సునీతకి ఫోన్ చేసింది సుమిత్ర. హలో అమ్మా. అమ్మా సునీత, ఏం చేస్తున్నావు? ఆరోగ్యం ఎలా ఉంది? ప్రస్తుతం నా భార్య ఆరోగ్యం, మెదడు, మనసు అన్నీ బాగానే ఉన్నాయి. దయచేసి మీరు ఫోన్ చేసి వేరే కాపురం పెట్టు, ఇలాంటి ఉచిత సలహాలిచ్చి మా కాపురంలో నిప్పులు పోయాలని చూడకండి. ఏంటి పెద్దలు పెట్టిన గడ్డి ఇంకా సరిపడలేదా అన్నాడు. రవి మాటలకి సుమిత్ర కంగుతింది. అందంగా బ్రతుకుతున్న మా కాపురంలో నిప్పులు పోయకండి, ఫోన్ పెట్టేయండి అని కసిరి కోపంగా సునీతని చూశాడు. ఏ మీ అమ్మ ఎందుకు ఫోన్ చేసింది? ఏమో నాకేం తెలుసు అంది. చెప్పాను కదా, మీ అమ్మ మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టావంటే బాగోదు చెబుతున్నాను. ఆఫీస్కి టైం అవుతుంది, టిఫిన్ చేసినట్టుంది కదా అమ్మ, కాస్త టిఫిన్ పెట్టు కావాలని ఆర్డర్ వేశాడు. సరే అండి అని బయటకు వచ్చింది. అత్తగారు పొద్దున్నే కొబ్బరి రొట్టె వేయడంతో రొట్టె ప్లేట్లో పెట్టి వాటర్ బాటిల్ తీసుకుని రవి దగ్గరకు వచ్చి తినండి అని చేతికి ప్లేట్ ఇచ్చింది. నువ్వు కూడా తెచ్చుకోలేకపోయావా అన్నాడు. నేను కాసేపు ఆగి తింటాను అంది. ఏ ఒంట్లో బాగోలేదా అన్నాడు. ఎందుకు కసిన్నట్టు మాట్లాడతారు, మామూలుగా మాట్లాడండి అంది. అలా చేసుకున్నది నువ్వే, కొంచెం కూడా నీకు బుద్ధి లేదు సునీత. నిన్న మావయ్య గారు అందరూ ముందు తలదించుకున్నారు, నీకు కొంచెమైనా బాధగా లేదా? మౌనంగా ఉంది. ఎందుకుంటుంది, అమ్మ చెప్పిన మాటలు నీకు వేదం, జవదాటవు. ఇక్కడ కట్టుకున్న మొగుడు తండ్రి ఎన్ని చెప్పినా అవి నీకు రుచించవులే. వెళ్ళి టిఫిన్ చేసి మందులు వేసుకో అన్నారు. రవి మాట్లాడలేదు. సునీత తనలోనే తాను బాధపడింది. గత నెల రోజుల నుంచి రవి తనకి దూరంగానే ఉంటున్నాడు. ఫోన్ పక్కన పెట్టిన సుమిత్ర నుదుటిన చేత్తో రుద్దుకుంటూ తనలోనే తాను రగిలిపోయింది. దేవి గారు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. కాఫీ అవడంతో కప్పులో కాఫీ పోసి సుమిత్రకిచ్చింది. Thanks అమ్మా, కరెక్ట్ టైంకి తెచ్చావు అని తల్లిని మెచ్చుకుని కాఫీ తాగింది. స్థిమితంగా కాఫీ తాగి కాఫీ కప్పు పక్కన పెట్టింది. ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది పొద్దున్నే ఇంటికొచ్చావు? సోఫాలో కూర్చొని అడిగింది దేవి. ఏం లేదమ్మా, నిన్ను చూడాలనిపించి వచ్చాను అంది. నిజం చెప్పు సుమిత్ర, నేను ఫోన్ చేస్తేనే కానీ ఇంటికి రావు, అలాంటిది చెప్పా పెట్టకుండా నువ్వు ఇంటికొచ్చావంటే ఏదో జరిగింది, చెప్పు ఏమైంది?
నీకు మీ ఆయనకి మధ్యలో ఏమన్నా గొడవ వచ్చిందా? లేదమ్మా అని తలదించుకుంది. నరేష్ గారన్న మాటలు తలుచుకుని తనలోనే తాను బాధపడి దేవిగారి ఒడిలో తలపెట్టుకుని ఏడ్చింది. అరే ఎందుకు ఏడుస్తావు? కంగారుగా అడిగింది దేవి. జరిగిన విషయం అంతా చెప్పింది సుమిత్ర. అంతా విన్న దేవి గారికి కూతురుపై కోపం వచ్చింది. సుమిత్ర, మతుండే ఈ పని చేశావా? అమ్మా అంటూ బాధగా చూసింది. ఏంటే నువ్వు ఇటు కొడుకుని, కోడల్ని, కూతుర్ని, అల్లుణ్ణి దూరం చేసుకుని ఏం సాధిద్దామని చెప్పే? మాట్లాడలేదు సుమిత్ర. కట్టుకున్న మొగుడు నిన్ను బయటికి గెంటేశాడంటేనే అర్థమవుతుంది నువ్వు అక్కడ అన్నీ కోల్పోయావని. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు నేను ఆదరిస్తానని దగ్గరికి వచ్చావు, అవునా? అమ్మా చూడు, ఇప్పుడే చెబుతున్నాను, మహా అయితే రెండు రోజులు మూడు రోజులు అంతే, కానీ ఎక్కువ పుట్టింట్లో ఉండకూడదు. అక్కడ నరేష్ బాధ కలిగి నిన్ను బయటికి పొమ్మన్నాడని వచ్చేసావు. తను ఇప్పుడు విడాకులు నోటీస్ పంపిస్తే ఏం చేస్తావు? తల్లి మాటలకి గతుక్కుమంది సుమిత్ర. ఇప్పుడున్న పరిస్థితుల్లో అన్నంత పని నరేష్ చేసినా చేస్తాడని తనకు తెలుసు. ఏంటమ్మా అలాంటి మాటలు మాట్లాడుతున్నావు? కోపంగా అంది. మరి అంటూ కూతురు చెంపపై ఒక్కటిచ్చింది. అమ్మా నోర్ముయ్, బుద్ధి లేని దానిలా ప్రవర్తించకు. చివరికి నీ బ్రతుకు రోడ్డున పడింది. నా బ్రతుకు రోడ్డు మీద ఎందుకు పడుతుందమ్మా? ఉక్రోషంగా అడిగింది. మరి ఇక్కడ ఏముందని వచ్చావు? ఇది నా ఇల్లు, నువ్వు నా అమ్మవి, నువ్వు చూడకపోతే నన్ను ఎవరు చూస్తారు అంది. ఏ కాళ్ళు చేతులు పడిపోయాయా? లేదంటే నీకు జబ్బు చేసిందా నేను నిన్ను చూడ్డానికి? ఇక్కడ ఏముంది నీకు? నీకు ఇవ్వాల్సినవన్నీ ఇచ్చాను కదా. నీ పేరున ఉన్న పొలం, ఆస్తులు అన్నీ పట్టుకునే కదా నీ అత్తింటికి వెళ్ళావు. ఇంకా ఏముందని దబాయిస్తున్నావు అంది. నీ ఏమ్మా కన్న తల్లి, కూతురు కష్టాల్లో ఉంటే కాస్తైనా జాలి చూపించవా? నేనా ఎందుకు చూపించాలి? అయినా ఏ కష్టంలో ఉన్నావని? మొగుడు తాగేసి కొడుతున్నాడనా? లేదంటే అనుమానంతో నిన్ను రాచి రంపాలు పెడుతున్నాడనా? చేతులారా కుటుంబాన్ని ముక్కలు చేశావు. తిక్కరేగి నిన్ను పుట్టింటికి పంపించాడు అల్లుడు. సిగ్గు లేకుండా మళ్ళీ నన్ను చూడవా చూడనంటున్నావా? నేనెందుకు చూస్తానే? బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుని వచ్చావు. కొంచెమైనా నీకు సిగ్గు అనిపించడం లేదా అని కూతుర్ని తిట్టిపోసింది దేవి. తల్లి మాటలకి రోషం వచ్చింది సుమిత్రకి. నువ్వేమీ నన్ను చూడాల్సిన అవసరం లేదు, బంధం ఉంది కదా అని వచ్చాను, కానీ నువ్వు ఇలా మాట్లాడతావని అస్సలు అనుకోలేదమ్మా, వస్తాను అని బ్యాగ్ పట్టుకుంది. ఎందుకైనా మంచిది, ఎవరినీ వద్దు అనుకుని వెళ్తున్నావు కదా, తినడానికి ఏమైనా బాక్స్ పెట్టనా అంది. తల్లి మాటలు అవమానంగా అనిపించాయి సుమిత్రకి. అంత గతి లేని దాన్ని కాదు నేను, నన్ను అందరూ ఒంటరి దాన్ని చేశారు, గుర్తుపెట్టుకోండి, నా కాళ్ళ దగ్గరికే మీరు వస్తారు అని చెప్పి కోపంగా వెళ్ళింది. నవ్వుకుంది దేవిగారు. వెళ్ళు, ఎక్కడికి వెళ్తావో నేను చూస్తాను. ఈ ఊరిలో మీ బాబాయ్ ఇంటికి వెళ్తావు, అక్కడ ఎన్ని రోజులు ఉంటావో నేను చూస్తాను అనుకుని బయటకొచ్చి పాలేరుని పిలిచి సుమిత్రని ఫాలో అవ్వమని ఫోన్ చేస్తూ సమాచారం ఇవ్వు అని కొంచెం డబ్బులు వాడి చేతిలో పెట్టి సుమిత్ర వెనక పంపించింది. ఎంత కాదన్నా సొంత కూతురు, పైగా తల్లి ప్రాణం కొట్టుమిట్టలాడేసరికి దేవిగారు పాలేరుని పంపించారు. సోఫాలో కూర్చుని ఆలోచనలో ఉన్నారు నరేష్ గారు. రాత్రి రవి మాట్లాడిన మాటలే తలుచుకున్నారు. రాత్రి పదకొండు గంటలకి ఫోన్ చేశాడు రవి. ఏంటి అల్లుడు ఈ టైంలో ఫోన్ చేశావు? కాస్త కంగారుగానే అడిగాడు. సునీతకు గాని నొప్పులు వస్తున్నాయేమో అని. మావయ్య కంగారు పడకండి, సునీత బాగానే ఉంది, మీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఏంటి అల్లుడు అది?
ఇలా చెబుతున్నానని తప్పుగా అనుకోకండి మావయ్య. సునీత పైకి అలా ఉంది కానీ తనకి తన మీద కార్తీక్ మీద పీకల దాకా కోపం ఉంది. ఏంటి? అవును మావయ్య, మీరు ఉంటున్న ఇంటిలో తనకి వాటా లేదని మాట్లాడారు కదా, పైగా కార్తీక్కి ఫ్లాట్ కొనిచ్చారు కదా, అవన్నీ మనసులో పెట్టుకుని తనలోని తానే కోపంగా ఉంది. పైకి చెప్పడం లేదు కానీ తన డైరీ నేను ఇప్పుడే చదివాను. కాస్త కార్తీక్ని సమీరాని సునీతకి దూరంగా ఉంచితే మంచిది. కోపంలో ఇది ఏం చేస్తుందో తెలియదు కదా, కొట్టి చెబుదామన్నా కడుపుతో ఉందని ఆలోచిస్తున్నాను. అక్క తమ్ముడి మధ్య విరోధం రాకుండా ఉండాలంటే సునీత దగ్గర ఈ టైంలో మీరు ఎవరూ రాకండి. నా మాటలకి మీరు బాధపడిన కుటుంబం సంతోషంగా ఉండాలంటే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ఉంటాను మావయ్య. సరే రవి అని నరేష్ గారు ఫోన్ కట్ చేశారు. నైట్ నుంచి నిద్రలేదు నరేష్ గారికి. ఇంటి ఇల్లాలు పిల్లల విషయంలో ఆస్తుల విషయాలు మాట్లాడితే ఇలానే ఉంటుందేమో అనుకున్నాడు. ఆలోచనలు పక్కన పెట్టి కంట్లో అలుముకున్న చిరుతడి తుడుచుకున్నారు. ఇంతలో లోపలికొచ్చాడు కార్తీక్. నాన్న. కార్తీక్, నువ్వేంట్రా ఇలా వచ్చావు? ఆశ్చర్యంగా అడిగారు. మీకోసమే నాన్న అని ఇల్లంతా చూశాడు. బోసిగా ఉంది. నిజంగానే అమ్మ వెళ్ళిపోయింది అనుకుని బాధగా కూర్చున్నాడు. ఎలా ఉందిరా సమీరా? బాగానే ఉంది నాన్న. టిఫిన్ చేసావా లేదా? తిన్నాను నాన్న. నీ ముఖం చూస్తేనే అర్థమవుతుంది తిన్నారో లేదో. ముందు మీరు స్నానం చేసి రండి నాన్న. చేస్తానులేరా. అబ్బా ముందు వెళ్ళండి అని నరేష్ గారిని రూమ్కి పంపించి కాఫీ పెట్టాడు కార్తీక్. ఆఫీస్కి అరగంట లేటుగా వస్తానని బాస్కి కాల్ చేసి చెప్పి కాఫీ కలిపాడు. ఫ్రెష్ అయి వచ్చారు నరేష్ గారు. తండ్రికి ముందుగా టిఫిన్ పెట్టాడు. తను కూర్చొని కాఫీ తాగాడు. టిఫిన్ ఎందుకు తెచ్చావురా? మీరేమీ తినరని నాకు తెలుసు నాన్న. మీ కోడలు లంచ్ బాక్స్ పెట్టేసింది. టిఫిన్ బయట నుంచి తెచ్చాను. ముందు తినండి, తర్వాత కాఫీ తాగుదురు. సరే నాన్న అని టిఫిన్ తిని కాఫీ తాగారు. నాన్న, సాయంత్రం ఆఫీస్ వర్క్ అవ్వగానే ఇంటికి వస్తాను. మీరు బట్టలు సర్దుకొని రెడీగా ఉండండి. ఎందుకురా? కొన్ని రోజులు మా దగ్గర ఉందువులే నాన్న. నిన్ను ఒంటరిగా నేను వదిలేయలేను. ఇక్కడే ఉంటే లేనిపోని ఆలోచనలు పెట్టుకుని ఆరోగ్యం పాడు చేసుకుంటారు. నా మాట వినండి నాన్న. అక్కడ సమీరావు కూడా ఒంటరిగా ఉంటుంది. మీరు కూడా తనకు తోడుగా ఉన్నట్టుంటుంది. ఇల్లు వదిలి నేను ఎక్కడికి రాలేను నాన్న అన్నాడు. అంత మాట అనకండి నాన్న, మీరు రావాలి అని తండ్రి ముఖం చూశాడు చాలా డల్లుగా ఉన్న గమనించి. ఏమైంది నాన్న అలా ఉన్నారు? ఏం లేదురా, ఈ గొడవలు కాస్త తలనొప్పిగా ఉంది అంతే. కాసేపు రెస్ట్ తీసుకుంటాను. సరే నాన్న, నేను ఆఫీస్కి వెళ్తాను, ఈవినింగ్ వస్తాను, మీరు నాతో పాటు రావాలి, ఇది ఫైనల్ అంతే అని తండ్రిని రూమ్కి తీసుకుని వెళ్ళి బయటకు వచ్చి కూర్చున్నాడు. చూస్తుంటే నాన్న మెంటల్గా బాగా డిస్టర్బ్గా ఉన్నారు. అంతా అమ్మ అక్క చేసిన పనికి ఎలా అయినా నాన్నని ఇంటికి తీసుకుని వెళ్ళాలి మనసులోనే అనుకున్నాడు. రవిని అడిగి తండ్రిని టిఫిన్ బాక్స్ పట్టుకుని వచ్చిన సునీత లోపల కార్తిక్ని చూడగానే కోపంగా తనలోనే తాను రగిలిపోయింది. అంతా వీడి వల్లే, ఆ సమీర వచ్చాకే అందరూ మారిపోయారు అనుకుని వచ్చిన దారిని తిరిగి వెనక్కి వచ్చేసింది. సునీత బాక్స్ పట్టుకుని రావటం చూసిన రవి, అదేంటి టిఫిన్ ఇస్తానన్నావు కదా మీ నాన్నకి, వచ్చేసావేంటి? నేను లేకపోయినా మా నాన్నకి పెట్టడానికి చాలామంది ఉన్నారులే. ఏంటి అన్నాడు. గారాల కొడుకున్నాడు కదా రవి, మా నాన్నకి మా తమ్ముడు ఉంటే చాలు, ఇంకెవరు అవసరం లేదు, కూతురు అక్కర్లేదు కూడా. ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా? ఎందుకే మీ తమ్ముడి మీద పడి ఏడుస్తావు? నువ్వు ఎలా ప్రేమతో వెళ్ళావో మీ తమ్ముడు అలాగే వెళ్ళుంటాడు. ఆ మాత్రం దానికి ఎందుకంతలా కోపంగా ఉన్నావు? చూడు సునీత, ఎంత కాదన్నా కార్తిక్ నీ తమ్ముడు. ఈ రోజున తను అందరికీ దూరంగా ఉంటున్నాడంటే కారణం నువ్వు మీ అమ్మ చేసిన పనికే. మనసులో నువ్వు లేనిపోని కక్షలు పగలు పెట్టుకోకు. కడుపుతో ఉన్నావు కదా, మంచి ఆలోచనలు మంచి పుస్తకాలు చదువు, అంతేకాని మీ అమ్మ నూరిపోసిన విషపు మాటలు సుప్పనాచి బుద్ధులు ప్రదర్శించకు. లేదంటే నువ్వు కూడా మీ అమ్మలానే ఎవ్వరూ లేని ఒంటరి దానివవుతావు అని రవి అనగానే సునీత ఏం మాట్లాడలేదు. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయింది. ఏంటో ఇది ఇలా ప్రవర్తిస్తుంది అనుకుని రవి స్నానానికి వెళ్ళాడు. బయటకొచ్చిన సుమిత్ర వాళ్ళ బాబాయ్ ఇంటికి వెళ్దాం అనుకుంది. కానీ వాళ్ళు ఇచ్చే బిల్డప్లో అవన్నీ తట్టుకోలేక ముందుగా హోటల్కి వెళ్ళింది. టిఫిన్ ఆర్డర్ ఇచ్చుకుని ఫోన్ చూసుకుంది. సునీత దగ్గర నుంచి మిస్డ్ కాల్ రావడంతో క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే సునీతకు ఫోన్ చేసింది. హలో సునీత, ఎలా ఉన్నావురా? అక్కడంతా బాగానే ఉంది కదా? రవి మీ అత్తగారు నిన్ను ఏమీ అనటం లేదు కదా? అమ్మా ఎక్కడున్నావు అంది మంచంపై కూర్చుని. అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఉన్నానే, హోటల్కి వచ్చాను అంది. హోటల్కి రావడం ఏంటమ్మా? ఏం చేయనే, మీ అమ్మమ్మ నాతో మామూలుగా మాట్లాడలేదు అంటూ జరిగిన విషయం అంతా చెప్పింది. ఏంటమ్మా నువ్వనేది? అమ్మమ్మ నిన్ను ఇంట్లోనికి రానివ్వడం రానివ్వకుండా మాట్లాడిందా? హా అవును, అందుకే కోపంగా బయటకు వచ్చేసాను. మరి ఇప్పుడు ఎక్కడ ఉంటావమ్మా? టిఫిన్ తిని కాసేపు గుడిలో ఉంటాను. ఏం చేయను, అంతా నా కర్మ. అమ్మా అనవసరంగా ఇల్లు వదిలి బయటికి వెళ్ళావు. ఇప్పుడైతే ఏమైందమ్మా? ఇంటికొచ్చేయి, నాన్న ఒక్కరే ఉన్నారమ్మా. ఉంటే ఉండని, నాకేంటి? మాట్లాడితే కొడుకు కోడలు అంటాడు, కూతురు విషయంలో కలుగు చేసుకోకూడదు అంటాడు. నాకెంత బాధగా ఉండాలి చెప్పు. అమ్మా మీ నాన్నకి నా విలువ తెలియాలంటే నేను బయటే ఉండాలి, అప్పుడు వెతుక్కుని వస్తారు నా కాళ్ళ దగ్గరికి. ఏంటో అమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు అనిపిస్తుంది. ఇప్పటికే మనం సమీర వల్ల పూర్తిగా అందరి దృష్టిలో చెడ్డవాళ్ళు అయ్యాం. ఇప్పుడు నా విషయంలో అందరూ మనల్ని దెప్పిపోస్తున్నారు. తప్పు మనదేనమ్మే అనిపిస్తుందమ్మా. ఏంటే మీ ఆయన నీకు బ్రెయిన్ వాష్ చేశాడా? అమ్మా నేను చెప్పేది నీకోసమే. ఒంటరిగా బయట ఉన్నావు, ఇక్కడ నాన్న ఒంటరిగా ఉన్నాడు. ఎందుకో తెలియదమ్మా, భయంగా ఉంది. పోనీ మా ఇంటికి వచ్చేయి అంది సునీత. చచ్చినా రాను. ఎందుకు? మీ అత్తగారు రవి చేత చివాట్లు తినడానికా? సరే టిఫిన్ తినేసి కాల్ చేస్తాను, ఆకలిగా ఉంది. నువ్వు ముందు జాగ్రత్తగా ఉండు, ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకు, సరేనా అని ఫోన్ కట్ చేసి టిఫిన్ తిని బిల్ పే చేసి నేరుగా గుడికి వెళ్ళి గుడిలో కూర్చుంది. సాయంత్రం వరకు గుడిలో కూర్చుని భోజనం చేద్దామని బయటకు వచ్చింది. అప్పటికే చీకటి పడడంతో బయటికి వెళ్ళడం ఎందుకని గుడిలోని ఒంటరిగా కూర్చుంది. నరేష్ గారు రానని అన్న కార్తిక్ ఎంతకీ ఒప్పుకోలేదు. తండ్రిని తీసుకుని ఇంటికెళ్ళాడు. అప్పటికే వంట చేసి వాళ్ళ కోసం ఎదురు చూస్తుంది సమీర. కాలింగ్ బెల్ మోగడంతో డోర్ ఓపెన్ చేసి ఎదురుగా కార్తిక్ నరేష్ గారిని చూడగానే నవ్వుతూ రండి మావయ్య అని ఇద్దరికి కాఫీ ఇచ్చి కూర్చుంది. ఎలా ఉంది మా నీ ఆరోగ్యం అన్నాడు. బాగానే ఉంది మావయ్య అని నరేష్ గారు బ్యాగ్ తీసుకుని రూమ్లో పెట్టి, మావయ్య స్నానం చేయండి, వేడివేడిగా అన్నం తిందురు.
తింటానులే అమ్మ అని కాఫీ తాగి రిలాక్స్గా రిలాక్స్ అయ్యారు. సమీరా, ఏంటి కార్తిక్ గారు? ఈ డబ్బులు లోపల పెట్టు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వాష్రూమ్కి వెళ్ళాడు. సమీరా డబ్బులు లాకర్లో పెట్టి నరేష్ గారి వైపు చూసింది. ఆయన ముఖం మునిపట్టులా లేదు. మావయ్య. ఏంటి సమీరా? మావయ్య గార్డెన్లో కూర్చుందామా, చాలా చల్లగాలి వేస్తుంది మావయ్య. సరే అమ్మా అన్నాడు. సరే మావయ్య పదండి అని అక్కడ చైర్స్ ఉండడంతో నరేష్ గారు కూర్చున్నారు. సమీరా మొక్కల దగ్గర నిలబడి గ్రిల్స్ పట్టుకుని, ఏమైంది మావయ్య అలా ఉన్నారు, అసలు ఏం జరిగింది, అత్తమ్మ ఎక్కడుంది? నాకు మీ అత్తమ్మకి మధ్యన జరిగే గొడవలు మామూలే కదమ్మా అన్నాడు. ఇంకా ఏదో ఉందనిపిస్తుంది మావయ్య, మీరు ఏదో విషయంలో బాగా బాధపడుతున్నారు, అత్తమ్మ విషయం కాదని నా అనుమానం. మీ కూతురు లాంటి దాన్ని మావయ్య నా దగ్గర కూడా చెప్పకూడదా? చచ, అలాంటిదేమీ లేదమ్మా, మీ అత్తమ్మ చేసిన పనికి నిన్న పెద్దల ముందు తలెత్తుకోలేకపోయాను, అదే నా బాధ అన్నారు. కానీ సమీరాకి ఆ మాటలు నమ్మాలని అనిపించలేదు. ఒకవేళ మామయ్య గారికి చెప్పడం ఇష్టం లేదేమో అనుకుని ఇంకా విషయాన్ని కదిలించలేదు సమీరా. కార్తీక్ రావడంతో భోజనం వడ్డించింది. భోజనం చేసి నరేష్ గారు రూమ్కి వెళ్ళారు. నాన్న అంటూ లోపలికొచ్చాడు కార్తీక్. చెప్పరా. ఏంటి నాన్న డల్లుగా ఉన్నారు? ఏం లేదురా, బాగా అలసిపోయాను, కాసేపు రెస్ట్ తీసుకుంటాను. పడుకోండి నాన్న, అమ్మ గురించి ఏమీ ఆలోచించకండి, తను అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉంది. తను ఎక్కడున్నా నాకు నష్టం లేదురా, నిద్ర వస్తుంది పడుకుంటాను అని నరేష్ గారు బెడ్ మీద నడుము వాల్చారు. కార్తీక్ ఆలోచిస్తూ డోర్ జారేసి బయటకొచ్చి గార్డెన్లో కూర్చున్నాడు. ఏంటండి అలా ఉన్నారు? కార్తీక్ భుజంపై చెయ్యి వేసి అడిగింది సమీరా. ఏం లేదు సమీరా, నాన్నని చూస్తుంటే భయంగా ఉంది, నా దగ్గర ఏదో దాస్తున్నారనిపిస్తుంది అన్నాడు. మీకే కాదండి, నాకు అలానే అనిపిస్తుంది అని మామయ్య ఎంత అడిగినా చెప్పడం లేదు, నేను ఇబ్బంది పెట్టలేదు మామయ్యని అంది. ఎందుకు అలా ఉన్నట్టు? అమ్మ గురించి కొంచెం బాధ ఉంటుంది కాదని అనను, కానీ ఇంకా ఏదో ఉంది. ఎక్కువ ఆలోచించకండి కార్తీక్, రేపు మార్నింగ్ మామయ్యని బయటికి తీసుకుని వెళ్ళి మీరే అడిగినా అడగండి, మీ దగ్గర ఆయన ఏమీ దాయరు కదా. ఆ పని చేస్తాను సమీరా, నువ్వు ఇంకా అలా నిలబడుకునే ఉన్నావే, కూర్చో అని సమీరాని తన ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. బాధపడుతున్నావా? అతని చెంపపై చెయ్యి వేసి అడిగింది. దేనికి బాధ? సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు. అంటే ఈ టైంలో అత్తమ్మ మావయ్య గొడవలు పడడం నీకు బాధగా లేదా? మెల్లగా అడిగింది. ఎందుకుండదు సమీరా, ఎంత కాదన్నా వాళ్లే కదా మనకి పెద్దలు, ఈ వయసులో గొడవలు పడుతున్నారంటే కొడుకుగా నాకెందుకు ఉండదు బాధ? తన చెంపపై ఉన్న సమీరా చేతిని పట్టుకుని అన్నాడు. అంతా నా వల్లే కదా అంది. ఏంటి అని నొసలు చిట్లించాడు. అవును కార్తిక్, చూసుకుంటే నేను నీ లైఫ్లోకి వచ్చాకే కదా నువ్వు అందరికీ దూరం అవుతున్నావు, మీ అమ్మకి ఇటు వదినికి అంటూ సమీరా ఏదో మాట్లాడుతుంటే కార్తిక్ వెంటనే ఆమె నోటిపై చూపుడు వేలిపెట్టి, ఇంకేమీ మాట్లాడుకు, అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకు, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? తెలీదు కార్తిక్ అంటూ తలదించుకుంది. కార్తీక్కి అర్థమైంది సమీరా బాధపడుతుందని. పిచ్చి, ముందు నుంచి మా అక్క మా అమ్మ మనసులో ఉన్నది ఒక్కటే, ఎక్కడ వాళ్ళని నువ్వు దూరం చేస్తావని. వాళ్ళు నిన్ను సరిగా అర్థం చేసుకోలేదు, అది వాళ్ళ తప్పు, ఇందులో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు సమీరా, ఎందుకు బాధపడతావు? నీలాంటి మంచి మనసున్న కోడల్ని మా అమ్మ సరిగా అర్థం చేసుకోలేదని బాధపడుతున్నాను. ఏంటో అండి, కలిసున్న కుటుంబం అంతా ఒక్కసారిగా చిన్న భిన్నమైనట్టుంది.
అదంతా అమ్మ చేసిన పని. అమ్మకి కుటుంబం విలువ ఖచ్చితంగా తెలుస్తుంది. నువ్వేం బాధపడకు. ఎందుకురా బాధ అని సమీరాని గుండెలకు హత్తుకున్నాడు. అమ్మ ఎన్ని చేసినా నేను ఏమీ మాట్లాడకపోను. కానీ ముందు నుంచి అమ్మకి నువ్వంటే ఇష్టం లేదు. ఇష్టం లేని ప్రేమ బంధుత్వం ఎన్నో రోజులు ఉండదు. అబార్షన్ వరకు వెళ్ళింది. నాన్న తీసుకున్న నిర్ణయం అని కాదు, ఎప్పటికైనా మనం దూరం అవ్వాలి. అప్పుడే అమ్మ ఆనందంగా ఉండేది. కారణం లేకుండా లేదు. ఇంట్లో తనే హవా చేయాలి, తనే అన్నీ చూసుకోవాలి, తనే పెద్దరికం చేయాలి. ఇవన్నీ జరగాలంటే మనం దూరంగా ఉండాలి. నాన్న తీసుకున్న నిర్ణయం మంచిదే అనుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.